నమస్తే దోస్తులు, మంచిగున్నారా? మంచిగా ఉండే ముట్టిపోయే దోస్తులు. మరి ఈ వీడియో మీదకి నేను నచ్చింది ఏంటంటే, ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది దోస్తులు.
నెంబర్కు మారబోతున్నాను ఇరవై నెంబర్ నుండి. అంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఉన్నది ఇరవై నెంబర్ మీద ఉన్నా. అందుగురించి ఇప్పుడు నేను నాకు ఎంత సంతోషంగా ఉంది ఈరోజు, ఎందుకంటే నా కఫీల్ తీసుకెళ్ళినాను ఈరోజు పద్దెనిమిది మార్చడానికి తీసుకెళ్ళిండు. రేపు నేను మెడికల్కి వెళ్ళి పేపర్ అన్నీ మొత్తం పూర్తిగా అయిపోయినాయి, పేపర్ అన్నీ వేసేసిండు. కాకపోతే ప్రాసెస్ ఎట్లుంటుంది అంటే మనం మన ఈరోజు నాకు ఈరోజు డేట్ అయిపోయింది, ఎందుకంటే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అకామది. అందుగురించి నేను మార్చుకోవాలా కఫీల్ ఏమన్నాడంటే నేను మరి సూన్ చేస్తానని చెప్పాడు. ఓకే, సంతోషం కదా, సూన్ చేస్తా అంటే అద్దంటామా, ప్రతి మనకు సూన్ చేయాలనే ఆలోచన ఉంటుంది కాబట్టి సూన్ చేయడానికి ఈరోజు అవకాశం వచ్చింది. ఆ దేవుడు ఈరోజు నాకు అకామ కొడదానని చెప్పాడు, తీసుకున్నాడు, అన్నీ పేపర్ అన్నీ చేసేసాడు. రేపు నేను మెడికల్కి వెళ్తున్నాను. రేపు మెడికల్ వెళ్ళినాక మెడికల్ పాస్ అయ్యి రేపు తీసుకొచ్చి ఇచ్చేస్తే అకామ కొత్తది పడుతుంది. పద్దెనిమిది నెంబర్ అంటే ఏంటంటే మీరు అడగచ్చు, ఏంటి పద్దెనిమిది నెంబర్ అనేది ఎక్కడైనా పని చేసుకుంటానికి అవకాశం ఉంటుంది, దాన్నే పద్దెనిమిది నెంబర్ అంటారు. అందుగురించి ఆ పద్దెనిమిది నెంబర్ అంటే నేను ఇప్పుడు షాప్లో చేస్తున్నా కాబట్టి కంపల్సరీ పద్దెనిమిది నెంబర్ ఉండాలి. ఆ పద్దెనిమిది నెంబర్ ఉంటేనే మనను ఏ బలిదేయ కానీ ఏ పోలీసుడు కానీ పట్టుకునేటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇరవై నెంబర్ ఉన్నది నేను చేస్తున్నాను అయినా కానీ కఫీలు మావాడు అదే కఫీలు కాబట్టి నేను పని చేస్తున్నాను కాబట్టి అందులో అతనికి వాస్తలు కానీ అట్లా ఉంటాయి కాబట్టి మనల్ని ఎవరికి ఎప్పుడు ఎవడైనా అడగలేడు, ఎప్పుడేం పట్టించుకోలేడు ఇక్కడ కోవిడ్లో. అందుగురించి ఇప్పుడు ఆ పద్దెనిమిది నెంబర్ ఉంటే ఇంకా మనము ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా బాగుంటుంది, ఎవరు పట్టుకోరు, ఎవరు ఏం చేయరు మనల్ని. ఓకేనా దోస్తులు, అందుగురించి పద్దెనిమిది నెంబర్ మారబోతుంది. అందుగురించి నేను మీ అందరికీ నా సంతోషాన్ని పంచుకుందామని ఈ వీడియో ముందుకు వచ్చాను. ఓకే దోస్తులు, మీరు ప్రతి ఒక్కరూ నా వీడియోని చూసి కామెంట్ చేసి మీరు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దోస్తులు. ఇదే మీకు చెప్పాలనుకున్నా, అందుగురించి ఈ వీడియో తీస్తున్నాను దోస్తులు. ఓకేనా, బాయ్, మరి ఉంటాను దోస్తులు. ప్రతి ఒక్కరూ స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, ఫుల్ వీడియో మొత్తం చూసి కామెంట్ చేయండి దోస్తులు.
దోస్తులు ఇప్పుడు ఇక్కడ ప్రాసెస్ అకామాకు ప్రాసెస్ గురించి వచ్చాను ఇక్కడికి. అతనితో నేను సంభాషణ చేస్తున్నాను, ఎలా ఏంటి ఎన్ని డబ్బులు దొరుకుతాయి, మరి సంవత్సరానికి ఎంత అవుతుంది అని చెప్పేసి అతనితో నేను అడగడం జరిగింది.
आया था
ఆ ప్రాసెస్ నడుస్తుంది అక్కడ, చూస్తున్నారు కదా. అతని దగ్గర పాస్పోర్ట్ ఇచ్చిన,
तो आता का
मेरा भी चाहिए,
బతాక ఇచ్చిన,
वही है।
वही है वही है
కపిల్ బతాకా నాది అన్ని ఇచ్చి పేపరు
ऑनलाइन में करना है या ऑफलाइन में?
मेरा ये है।
అక్కడ జిరాక్స్ చేయించుకోవాలి.
मैं बात करो वाला फोन मारा,
అవన్నీ జిరాక్స్ తీసి కాపీ
शादी का चाहिए ना?
क्या करना है,
అవన్నీ తీసిన తర్వాత మనకు ఇక్కడ ప్రాసెస్ మొదలు అన్నట్టు. ఇది ఇది మొదలు. దీన్ని తీసుకెళ్ళి మనకు ఈ ఒక మోకా నెంబర్ ఇస్తాడు, దీన్ని తీసుకెళ్ళి మెడికల్కి వెళ్తే ఆ ప్రాసెస్
जो भी है। दो साल का कैसा है?
दस साल एटी फाइव टोटल ऑनलाइन में आएगा, तीन दिन का हमारा।
అక్కడ మనం మెడికల్ చేయించుకున్నాక మెడికల్ తర్వాత ఇప్పుడు మళ్ళీ అకామ గురించి ఇతని దగ్గర ఆన్లైన్ ఆన్లైన్
एक साल का
एक साल का
చేయించిన తర్వాత అప్పుడు
हाँ ये
ट्वेंटी।
మనము పెద్ద మురూరుకి వెళ్ళి ఆడు మన
कलम आधा उधर कलम
Hello
బతాకా పాస్పోర్ట్ మీద అకామా కొట్టుకొని తీసుకొని వస్తారు అన్నట్టు.
hello وعليكم السلام ورحمة الله.
చూస్తున్నారు అతని సంభాషణ మీరు వినండి. అతను ఎంత మా మా కపిల్తో మాట్లాడుతుండు.
الحين آه، هو بيسوي إقامة صح؟ إقامة سنة
నేను అన్నా నాకు తెలియదు అతనితో మాట్లాడని చెప్తే మా కపిల్ తోటే మాట్లాడుతుండు అతను.
آه ما ما يبي اونلاين؟
నా ఫోన్లో నేను కొట్టి అతనికి ఇచ్చాను, అతను మాట్లాడుతుండు. ఓకేనా దోస్తులు, చూడండి అతను ఎంత డబ్బులు అకామా ఎంత అవుతుంది అన్నది మొత్తం అందులో అతను మాట్లాడిండు. మీరు ఆ విషయాన్ని మొత్తం వినండి దోస్తులు.
اوكي.
ప్రజెంట్ నేను వాయిస్గా మాట్లాడుతున్నా, రికార్డింగ్ చేసిన తర్వాత వాయిస్ పెట్టి మాట్లాడుతున్నా. ఓకేనా దోస్తులు, మొత్తం విని దాని ప్రాసెస్ ఎట్లా ఉంటుంది అన్నట్టు మీకు తెలుసానే నేను ఈ వీడియో చేశాను దోస్తులు.
اه اوكي اوكي الحين يبي طلب صح؟ بس طلب. اوكي. ضمان صحي خلاص ولا مو خلاص؟
ప్రతి ఒక్కరూ నా వీడియోను చూసి కామెంట్ చేసి లైక్ చేయండి, అట్లానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దోస్తులు.
اه اوكي اوكي الحين انا اسوي طلب. اوكي
ఇట్లాంటి వీడియోలు మీకు మళ్ళీ మళ్ళీ రావు.
موقع موقع هذا نفس الشيء آه آه الحين بطاقة كل شيء موجود انا اسوي.
మీరు ఆదర్శిస్తేనే మంచి మంచి వీడియోలు పెట్టే అవకాశం ఉంటుంది దోస్తులు.